హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు నేను చూపించబోయే డిష్ చింతపండు టమాటా రసం అండి. ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుందండి. మనం రెగ్యులర్గా చేసుకునే చింతపండు రసం కన్నా టమాటా వేసి చేసింది చాలా బాగుంటుందండి. మీకు దాని ప్రాసెస్ చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, నేను ముందుగానే నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకుని వాటిని శుభ్రంగా వాష్ చేసేసానండి. ఎందుకంటే దీని మీద ఉండే దుమ్ము ఉంటుందండి, చింతపండుకి కొంచెం ఇసుక ఉంటుంది, అదంతా పోవడం కోసమని నేను నీట్గా శుభ్రంగా కడిగేసి పెట్టానండి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని ఈ చింత మనం తీసుకున్న చింతపండు ఉంది కదండి, అది ఇందులో వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, తర్వాత దీనిని వాటర్ వేసుకోవాలండి. గిన్నెంతా వాటర్ వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, చింతపండుని మాత్రం పిసకద్దండి, బాగోదండి. ఇలాగా కడిగేసుకొని వేసుకుంటేనే బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూను పసుపు అండి. ఫ్రెండ్స్, నేను కల్లుప్పు వేస్తున్నానండి. కల్లుప్పు వేస్తేనే చాలా బాగుంటుందండి. ఒక అర స్పూను కల్లుప్పు అండి. మనం సరిపోకపోతే తాలింపు వేసేటప్పుడు వేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, లైట్గా అండి, ఎక్కువ కాదు, కొంచెమే కారం వేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి మనం ఒక స్పూను ధనియాలు వేసుకోవాలండి. ఇలా దంచుకొని వేసుకుంటేనే బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఒక అర స్పూను జీలకర్ర అండి. వీటిని మనం దంచుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా దంచుకొని వేసుకోవడం వల్ల మనకి జీలకర్ర ధనియాలు ఫ్లేవర్ అనేది మనకి రసంలోకి మరిగి బాగుంటుందండి. అందుకే నేను దంచి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే చిన్న ఆనియన్ని నేను రెండుగా కట్ చేశానండి. అది కూడా మనం దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కూడా వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీడియం సైజు టమాటాని తీసుకున్నాను కదండి, ఇది కూడా మనం దంచుకొని వేసుకుందాం. లేకపోతే మనం చేతితో ఇలా మెదిపి కూడా వేసుకోవచ్చండి. నేను దంచి వేస్తున్నానండి. ఫ్రెండ్స్, టమాటా అనేది ఇంకొండి ఈ విధంగా కచ్చపచ్చిగా ఉండాలి. ఇది కూడా మనం ఇందులోకి వేసేసుకోవాలండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోవాలండి. ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి, బాగుంటుందండి. ఫ్రెండ్స్, కరివేపాకు వేసేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేసి ఒక పొంగు వచ్చే వరకు మనం మరిగించుకోవాలండి. ఒక పొంగు సరిపోతుందండి. నేను ఒక పొంగు వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చారు ఈ విధంగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలాగ ఒక టెన్ మినిట్స్ ఉంచేయండి. ఫ్రెండ్స్, ఇలాగా చారు మరిగిన తర్వాత టెన్ మినిట్స్ మనం ఇలా ఉంచడం వల్ల మనం చింతపండు అంతా అడుక్కు వెళ్ళిపోతుందండి, రసం అంతా పైకి వస్తుంది. అందుకనేసి నేను ఇలా ఉంచాను అనమాట. మన మనం చారు తాలింపు పెట్టుకుందామండి. ఫ్రెండ్స్, రసం తాలింపు పెట్టుకోవడానికి కావాల్సిన పదార్థాలు: మూడు వెల్లుల్లి రెమ్మలు దంచుకొని వేసుకోవాలండి. ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, అర స్పూను మెంతులు, కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిర్చి అండి. ఇప్పుడు మనం రసం తాలింపు పెట్టుకుందామండి. ఫ్రెండ్స్, నేను ఒక మరొక గిన్నెని స్టవ్ మీద పెట్టేసి ఉంచానండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్, తక్కువగానే వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లి రెమ్మలు ఫస్ట్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, వెల్లుల్లి వేగిన తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర మూడు వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, రసం మనం నాన్ వెజ్ కర్రీస్ అవి తిన్నప్పుడు లాస్ట్లో రెండు ముద్దల్లోకి రసం వేసుకుని తింటామండి. ఎందుకంటే మనం తినే నాన్ వెజ్ కర్రీస్ వేడిగా వేడి చేస్తాయి కాబట్టి వేడి తగ్గడం కోసం లాస్ట్లో ఇలా రసం వేసుకుని మనం తింటామండి. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. ఆవాలు అనేవి చిటపటలాడాలన్నమాట. ఫ్రెండ్స్, మరొక విషయం అండి, మనం రసం మరగ పెట్టుకునేటప్పుడు మూత వేయకండి, మూత తీసేసి మరగ పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఆవాలు చిటపటలాడుతున్నాయండి. ఇప్పుడు మనం కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఫ్రెండ్స్, తాలింపు వేగిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, తాలింపు వేసుకున్న గిన్నెని స్టవ్ మీద నుంచి పక్క పెట్టేసుకొని ఇందాక మనం మరిగించుకున్న రసం ఉంది కదండి, అది ఇందులోకి వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను దీంట్లోకి కొంచెం లైట్గా సాల్ట్ వేసానండి, సరిపోలేదు. కొంచెం షుగర్ వేస్తున్నానండి, బాగుంటుందండి టేస్ట్, మీరు కూడా వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. ఫ్రెండ్స్, లాస్ట్లో కొంచెం కొత్తిమీరని కట్ చేసేసుకొని కడిగేసి శుభ్రంగా వేసేసుకోండి. ఫ్రెండ్స్, నేను చేసిన చింతపండు టమాటా రసం కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.